Sudha vlogs స్వాగతం అండి. కమలాపురం దగ్గర ఒక చిన్న పల్లెటూరు అండి. ఆ ఊర్లో సువాసిని పూజ చేసుకున్నారన్నమాట అండి. ఆ ఊర్లో చక్కగాను 108 మంది ముత్తైదువులండి. 108 మంది ముత్తైదులతో చేసుకున్నారు. కానీ 200 దాటారండి, చాలామంది వచ్చారు. శ్రీచక్రంలో 9 ఆవరణలు ఉంటాయి కదండి. ఆవరణకి ఇంత వాళ్ళ సంఖ్య చొప్పున 9 ఆవరణలకి 139 మంది అవుతారట. 150 మందిని వాళ్ళు లెక్క వేసుకుంటే మేము 200 పైన ఉన్నామండి. అందరికీ షోడశోపచారాలు పూజ చేసి అంతమంది అమ్మవార్లలాగా మమ్మల్ని అనుకునండి. చాలా బాగా చేశారండి ఆ దంపతులు. చక్కగాను వాళ్ళు ఎంతో బాగా చేశారండి. వాళ్ళ పిల్లలు చక్కగా వాళ్ళకి సహకరించిన వాళ్ళు. ఇలాగండి ఎంతమంది ముత్తైదులు ఒకే ఆవరణలో ఉండడం ఎంతో అదృష్టం అనిపించిందండి. వాళ్ళకి ఫస్ట్ సంకల్పం చెప్పించారు. చెప్పించిన తర్వాత ఇదిగోనండి మాకు ఇలాగా పాదాలకి చేతులకి అన్నిటికి ఉదకం అది ఇచ్చి మమ్మల్ని శుద్ధి చేసి బొట్టు పెట్టి అన్నీనండి షోడశోపచార పూజలు అన్నీ చేశారండి. చివరికి హారతి కూడా ఇచ్చి ఆఖరిని అమ్మవార్లందరికీ దిష్టి తగలకుండా ఎర్రనీళ్ళు కూడా దిష్టి తీశారండి. నిజంగా పుణ్య దంపతులు సమయం సహనం ఎంతోనండి. నిజంగా భక్తి ప్రపత్తులతోటి మొదట ఎలా ఉన్నారో 250 మంది అయిపోయేటప్పటికి కూడా అదే వాళ్ళు చక్కగా అదే ఇదితో ఉన్నారండి, చిరునవ్వుతోటి. ఇదిగోండి అందరికీ ఇలాగా ఒక్కొక్కరికి ఒక దాని తర్వాత ఒకటండి పసుపు బొట్టు పారాణి. ఫస్ట్ కాళ్ళు కడిగారండి. కాళ్ళు కడిగిన తర్వాత పసుపు రాసి పారాణి పెట్టి బొట్టు గంధం, అలాగే గంధం బొట్టు, దాని మీద అక్షంతల బొట్టు ఇవన్నీ పెట్టండి. దండలు వేశారండి అమ్మవారి స్వరూపాలు అనుకుని దండలు వేసి తర్వాత ఏమో పువ్వులు తలలో పెట్టండి. కాటిక బొట్టు అద్దము, అద్దం చూపిస్తారన్నమాట అండి అమ్మవారికి మనం చూపెడతాం కదా, అలాగా మమ్మల్ని అమ్మవారి ప్రతి స్వరూపాలు అనుకుని చేశారండి. ఏనాడు పుణ్యమో ఏ జన్మధన్యమో, నిజంగా జన్మధన్యమైందండి. అంతమంది ముత్తైదులను చూడ ఆ బామ్మగారు చూసారా, బుల్లెట్ బండి డ్యాన్స్ ఆ బామ్మగారు చేశారండి ఒకప్పుడు. అది 1 మిలియన్ వచ్చారండి ఒక నైట్లో ఆవిడకి. ఆవిడ ఎంత యాక్టివ్గా ఉన్నారోనండి. అదిగో నాకు ఆవిడే పెట్టారు, పార్వతీదేవి బొట్టు పెట్టింది అనుకున్నాను నేను, అంత బాగానండి. కాళ్ళకి పారాణి అండి, ఆవిడకి 74 సంవత్సరాలట. ఆవిడ పారాణి ఎంత బాగా పెట్టారోనండి అందరికీను చక్కగాను. చాలా బాగా జరిగిందండి. ఇది ఎంతో పూర్వజన్మ సుకృతం ఉంటే కానీ అవ్వదు. సంగీత విభావరి పెట్టారండి. అన్నీ అమ్మవారి పాటలు పాడడం, ఆ దాంట్లోనే ఆ తలంపులోనే అంతసేపు ఉండాలని వాళ్ళు చక్కగా చాలా బాగా చేశారండి. పసుపు కుంకుమ, అలాగే మాకు వస్త్రాలండి, పట్టు బెల్గాం పట్టు చీరలట, చీరలు, అలాగే ప్రసాదము అన్నీ పెట్టిన తర్వాత మాకు అందరికీ మళ్ళీ జ్యూసులు ఇచ్చారండి. చెయ్యి తుడుచుకుందుకు మళ్ళీను చేతి రుమాళ్ళు కూడా ఇచ్చారు. అదిగోనండి వారందరూ కూడా వారి కుటుంబ సభ్యులు, వారికి సహకారం చేస్తున్న వాళ్ళందరూ కూడా మాకు అలా నమస్కారాలు చేసుకున్నారండి. లలితా సహస్రంతో ఆ మొత్తం ఆ పందిరంతా దద్దరిల్లిపోయిందండి. లలితా సహస్రం చదువుతూ లలితా సహస్రం అయినంతసేపు కూడా పువ్వులు, కుంకుమ, పసుపు, అక్షంతలు అన్నింటలతోటి ఇంతమంది ముత్తైదులకి వాళ్ళు పాదపూజ చేసుకున్నారంటే నిజంగా అసలు ఎంత అద్భుతమైందండి అది. చాలా అద్భుతమైందండి. ఇందుపల్లి అని ఒక పల్లెటూరు అండి. అక్కడ 12 సంవత్సరాల నుంచి ఇలాగే చేస్తారట. ఇప్పుడు నాకు అవకాశం దొరికిందండి. అదిగోనండి ఆ పుణ్య దంపతులేనండి చేసే నా గురువు గారు. చాలా నిష్టతోటి చాలా మాకు అందరికీ అన్నీ అర్థమయ్యేలాగా చెప్పి అందంగా చేశారండి. ఈ అవకాశం జీవితంలో ఒక్కసారి వచ్చినా చాలు అనిపించేసిందండి. అది చూసేటప్పటికల్లా చాలా ఆనందం కలిగింది. ఆనంద బాష్పాలు కూడా వచ్చాయి చాలానండి. నిజంగా నా దగ్గరికి వచ్చి పార్వతీదేవి ఎలా ఉన్నావమ్మా అనేటప్పటికి ఎంతో ఇదిగా అనిపించిందండి మనసుకి. అది కూడా అందరూ పార్వతీ అమ్మలే వాళ్ళందరూ కూడాను. తర్వాత మా తెలిసిన వాళ్ళు ఒకళ్ళు 1,00,000 గాజులు నోచుకున్నారండి. అలాగే వారింటికి రమ్మన్నారు. వారింటికి వెళ్ళామండి. వెళ్తే వాళ్ళు అలాగే చక్కగా ఆదరించారండి. ఆవిడకి చిన్నప్పటి నుంచి గాజులు అంటే చాలా ఇష్టంట. అందరికీ కూడా గాజులు అలా పంచిపెట్టుకుంటూ ఉంటారట. అలా కాదు, 1,00,000 గాజులు ఇచ్చుకోవాలని ఆవిడకి సంకల్పం వచ్చిందిటండి. అలాగే ముత్తైదుని కూర్చోపెట్టి బొట్టు, పసుపు, గంధం ఇచ్చి 15 డజన్లు అండి. ఒక్కొక్కరికి 15 డజన్లు గాజులండి. జాకెట్ ముక్క, పళ్ళు, పువ్వులు అందంగా చేసుకున్నారండి చక్కగాను. ఇది కూడా నాకు చాలా సంతోషం అనిపించిందండి. అది ఎంత బాగుందో గాజుల నోట నాకు తెలియదు. నేను అడిగానండి, గాజుల నోమని ప్రత్యేకంగా ఉండదండి, నాకు ఎందుకో అలా చేసుకోవాలనిపించింది, ఎంతమంది ముత్తైదులకు ఇచ్చుకోవాలనిపించింది అన్న 600 మందికి ఇవ్వాలటండి. ఒక్కొక్కళ్ళకి 15 డజన్లు చొప్పున, అంటే 2 డజన్ల చొప్పున అయితే ఇంకా ఎక్కువ జనం అవుతారట. అందుకని చెప్పి ఇలా అయితే అందంగా ఉంటుందండి చక్కగాను అని చెప్పి ఇలా చేసుకుంటున్నానండి అని ఆవిడ చెప్పేటప్పటికి నిజంగా ఆవిడ సరదా చూస్తే నాకు చాలా ఆనందం అనిపించిందండి. ఎక్కడో నేను ఈ వెస్ట్ నుంచి ఈస్ట్ గోదావరికి వెళ్ళానండి. నడవపిల్లండి ఆ ఊరు. ఆ నడవపిల్లలో ఆవిడ చేతుల మీదుగా నేను గాజులు పుచ్చుకోవడం పార్వతీదేవి ఇచ్చింది అనుకున్నానండి నేను. నిజంగా ఐదోతనం గురించే కదా ఇవన్నీ. నేను గాజులంతా శుభకరమైనవి కదండి. ఆవిడ చేతనే గాజులు అందుకుని అలాగే నాకు దగ్గర ఆవిడ ఆశీర్వాదం తీసుకుంటుంటే చాలా సంతోషం, ఆనందం, ఆనంద బాష్పాలు కూడా వచ్చాయండి. చాలా నిజంగా ఈరోజు లేచిన రోజు చాలా మంచిది. ఇలాగ ఒకదాని తర్వాత ఒకటి ఎంతో అందంగా జరిగాయండి. అక్కడే మా చెల్లాయి ఉన్నారండి, అంటే మా అత్తయ్య గారు ఆడపడుచు కూతురండి. ఆవిడ కూడా వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి పసుపు కుంకుమ పెట్టారండి. ఎందుకమ్మా ఇప్పుడంటే మాఘమాసం కదా, మాఘమాసం కదా, పరిస్థితి పడుచు అంతకన్నా ఏం లేదు అక్కయ్య గారు అని చెప్పి నాకు పసుపు బొట్టు ఇచ్చారండి. అలాగే మా చెల్లాయికి కూడా ఇచ్చారు.